Hi friends, welcome to my channel CH VIHAR. Friends, ఈ వీడియోలో మా పెదామేర గ్రామంలో ఉన్న శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారి జాతర చూపిస్తాం ఫ్రెండ్స్. Pallalamma Jatara 3 రోజులు జరుగుతుంది ఫ్రెండ్స్. మొదటి రోజు జరిగిన వీడియో ఇది ఫ్రెండ్స్. మొదటి రోజు జరిగిన జాతర. శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారు Pedaamiram. చూడండి ఫ్రెండ్స్, ఘటాలు, అమ్మవారి ఫోటో. ఫ్రెండ్స్, పల్లాలమ్మ అమ్మవారు అత్తవారింటికా నుంచి అమ్మవారి ఇంటికి వస్తారు ఫ్రెండ్స్. ఇదే అమ్మవారి ఇల్లు. ఇక్కడ ఒక 20 రోజులుండి లాస్ట్ 3 రోజులు జాతర జరిపించుకుని మళ్ళీ అత్తవారింటికి వెళ్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను మొదటి రోజు లాస్ట్ మూడో రోజు వెళ్ళాను ఫ్రెండ్స్. రెండో రోజు వెళ్ళలేదు. ఈ మొదటి రోజు లాస్ట్ రోజు జరిగిన జాతర ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అమ్మవారి దేవాలయం కొత్తగా నిర్మించారు ఫ్రెండ్స్. ఈ సంవత్సరంలోనే ఓపెనింగ్ చేశారు. పాత గుడి తీసేసి కొత్త గుడి కట్టారు ఫ్రెండ్స్. Pedaamiram గ్రామంలో శ్రీ శ్రీ పల్లాలమ్మ అమ్మవారి జాతర ఫ్రెండ్స్. జాతర చాలా ఘనంగా చేస్తారు ఫ్రెండ్స్. మా ఊర్లో అందరూ కలిసి కట్టి అందరూ కలిసిమెలిసి ఉండి జాతర ఘనంగా చేస్తారు ఫ్రెండ్స్. బాగా చేస్తారు.
శ్రీ శ్రీ పల్లాలమ్మ అమ్మవారి జాతర మొన్న మే నెలలో జరిగింది. ఆ మే నెలలో జరిగిన జాతర నేను ఇప్పుడు ఎడిట్ చేసి ఇప్పుడు పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మూడో రోజు జాతర ఎలా ఉందనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మూడో రోజు జాతర. మూడో రోజు జాతర మాత్రం చాలా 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 బాగా చేస్తారు ఫ్రెండ్స్. చాలా జనం కూడా చాలా ఎక్కువ జనం వస్తారు. వేరు వేరే ఊరు నుంచి, దేశాల నుంచి, వేరు వేరే ఊరు నుంచి వస్తారు ఫ్రెండ్స్. పల్లాలమ్మ అమ్మవారు జాతర చూడటానికి గ్రామ ఆడపడుచులు అందరూ కంపల్సరీ ఈ జాతరకి హాజరవుతారు ఫ్రెండ్స్. శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారు. శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారి జాతర మూడో రోజు ఫ్రెండ్స్. మూడో రోజులో చాలా ప్రోగ్రామ్స్ కూడా చాలా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. అమ్మవారి వేషము, అమ్మవారి వేషాలు వేసుకుంటారు. వేషం వేసుకుని డాన్స్ చేస్తారు ఫ్రెండ్స్. కాళికాదేవి అమ్మవారు, పల్లాలమ్మ అమ్మవారు, పెద్దింట్లమ్మ అమ్మవారు ఆ వేషాలు వేస్తారు, వేసి డాన్సులు వేస్తారు ఫ్రెండ్స్. ఆ ప్రోగ్రామ్స్, డప్పుల ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి ఈ జాతరలో మాత్రం. మూడో రోజు మాత్రం చాలా ఘనంగా చేస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. నేను దగ్గరికి వెళ్ళి ఆ వీడియో తీయలేకపోయాను. అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారికి నైవేద్యం జరుగుతుంది ఫ్రెండ్స్, చూడండి.
పల్లాలమ్మ అమ్మవారి ఘటాలతోటి డాన్సులు కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఈ మూడు రోజులు ప్రతి 3 రోజులు చేస్తారు ఫ్రెండ్స్. ఘటాలతోటి డాన్సులు చాలా బాగా చేస్తారు. అందరూ కలిసి ఈ జాతర జరిపిస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, కాళికాదేవి అమ్మవారు వేషం వేసుకుని డాన్సులు వేస్తున్నారు ఫ్రెండ్స్. కాళికాదేవి అమ్మవారు. మూడో రోజు జాతరలోని పల్లాలమ్మ జాతరలోని బుట్ట బొమ్మలు, డాన్సులు, బుట్ట బొమ్మలతో డాన్సులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. లక్ష్మీ నరసింహస్వామి వేషం కూడా వేశారు ఫ్రెండ్స్ ఈ ప్రోగ్రాంలో. ఇవే చూడండి ఫ్రెండ్స్, ప్రోగ్రామ్స్ వేషాలు వేసుకున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఫ్రెండ్స్, వేషం వేసుకున్నారు. బుట్ట బొమ్మలు, ఎద్దులు. మూడో రోజు మాత్రం చాలా జనం వస్తారు, అసలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. మొత్తం వేరు వేరు ఊరు నుంచి ఈ జాతర చూడటానికి వస్తారు. శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారి జాతర మూడో రోజు.
దేవాలయం పక్కన గ్రౌండ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ అమ్మవారి గుడి పక్కనే ఉంటుంది గ్రౌండ్. ఇది గ్రౌండ్ శ్రీ జైన్ దేవాలయం వాళ్ళ గ్రౌండ్ ఫ్రెండ్స్. ఇక్కడ సినీ మ్యూజికల్ నైట్ జరుగుతుంది. ఇక్కడ మందుగుండు సామాన్లు కూడా కాలుస్తారు, కానీ ఎలక్షన్ టైం వల్ల మందుగుండు సామాన్లు ఆపేశారు ఫ్రెండ్స్. తీన్మార్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. డప్పులు చూడండి, చాలా బాగా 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 మ్యూజిక్ చేశారు. మూడో రోజు నైట్ 12 12 12 1 గంట 3 వరకు జాతర జరుగుతూ ఉంటది ఫ్రెండ్స్. 3 జాతర జరిగాక అప్పుడు అమ్మవారిని ఊరేగింపు ఇస్తారు. ఊరేగింపు తోటి పెద్ద గుడి దేవాలయం అత్తవారి ఇంటికి తీసుకొస్తారు. అంటే పెద్ద పెద్ద దేవాలయం గుడి దగ్గరికి తీసుకొస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, లక్ష్మీ నరసింహస్వామి డాన్స్ చేస్తున్నారు చూడండి. లక్ష్మీ నరసింహస్వామి వేషం వేసుకుని డాన్స్ చేస్తున్నారు. శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారు 3 రోజులు ఘనంగా జాతర జరిపించుకుని అత్తవారింటికి తిరిగి వచ్చేస్తారు ఫ్రెండ్స్. అక్కడ తీర్థం జరుగుతుంది, పల్లాలమ్మ తీర్థం జరుగుతుంది ఫ్రెండ్స్. అత్తవారింటి కాడ పల్లాలమ్మ తీర్థం జరుగుతుంది. పల్లాలమ్మ అమ్మవారి దేవాలయం పెద్ద దేవాలయం దగ్గర, పెద్ద గుడి దగ్గర భోజనాలు కూడా పెడతారు. చూడండి ఫ్రెండ్స్, బొట్టు బొమ్మలు, బొమ్మ వేషం వేసుకుని, జోకర్ వేషం వేసుకుని చూస్తున్నారు ఫ్రెండ్స్. బాగుంది చూడండి, అందరూ ఆ బొమ్మను చూసి అట్రాక్ట్ అవుతున్నారు, ఇష్టపడుతున్నారు, బొమ్మను పట్టుకుని చూస్తున్నారు.
3 రోజులు జాతర జరిగాక మరుసటి రోజున ఇలా తీర్థం జరుగుతుంది ఫ్రెండ్స్. తీర్థం ఇలాగా పెద్ద గుడి కాడ తీర్థం జరుగుతుంది. ఇక్కడ అందరూ అమ్మవారిని దర్శించుకుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ దేవాలయం కూడా ఈ సంవత్సరంలోనే కొత్తగా కట్టారు ఫ్రెండ్స్. కొత్తగా ఓపెన్ చేశారు. పాత దేవాలయం తీసేసి కొత్త దేవాలయం నిర్మించారు ఫ్రెండ్స్. ప్రసాదాన్ని కూడా అరేంజ్మెంట్ చేశారు ఫ్రెండ్స్. నేను మధ్యాహ్నం 3 గంటలకి వెళ్ళాను ఫ్రెండ్స్. అందరూ జనం వచ్చి దర్శించుకుని వెళ్ళిపోయారు. నేను లాస్ట్ లో రావటంలో జనం పెద్దగా లేరు ఫ్రెండ్స్. ఈ దేవాలయానికి సందాలు రాసే వాళ్ళు సందాలు రాస్తారు ఫ్రెండ్స్. ఇష్టమైన వాళ్ళు సందాలు రాస్తారు ఫ్రెండ్స్. అమ్మవారి మొక్కులకు మొక్కు తీర్చుకున్న వాళ్ళు అమ్మవారికి సందా రూపంలో రాస్తారు ఫ్రెండ్స్. అమౌంట్ డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇస్తారు. పలాలమ్మ ఘటం ఆ విగ్రహంతో గెటౌట్ తోటి ఊరేగింపుతోటి ఈ పెద్ద దేవాలయానికి తీసుకొస్తారు ఫ్రెండ్స్ అమ్మవారిని, పల్లాలమ్మ అమ్మవారిని. మెయిన్ దేవాలయం చూడండి ఫ్రెండ్స్, లోపల విగ్రహం చూడండి. శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారు. శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారు విగ్రహం కూడా మార్చారు ఫ్రెండ్స్. పాత విగ్రహం తీసేసి కొత్త విగ్రహం కూడా పెట్టారు ఫ్రెండ్స్. శ్రీ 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 పల్లాలమ్మ అమ్మవారు దర్శించుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ పేరు CH Vihar. Thank you.